ఒకచో నేలను బవ్వళించునొకచో నొప్పారు భూసెజ్జపై నొకచో శాకములారగించునొకచో నుత్కృష్ట శాల్యోదనంబొకచో బొంత ధరించునొక్కొక్క తరిన్ యోగ్యాంబర శ్రేణి లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్.
భావం: కార్యసాధకుడు తన లక్ష్యాన్ని సాధించడానికి ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొంటాడు. ఎన్ని సుఖాలు దుఃఖాలు ఎదురైనా వాటిని లెక్క చేయడు. ఒకసారి నేలపై పడుకుంటాడు, మరోసారి మెత్తని పరుపులపై పడుకుంటాడు. ఒకసారి సాధారణమైన ఆహారం తింటాడు, మరోసారి రుచికరమైన ఆహారం తింటాడు. ఒకసారి సాధారణ వస్త్రాలు ధరిస్తాడు, మరోసారి పట్టు వస్త్రాలు ధరిస్తాడు. ఈ విధంగా కార్యసాధకుడు తాను అనుకున్న గొప్ప కార్యం సాధించాలంటే సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరిస్తాడు, లక్ష్యంపైనే దృష్టి పెడతాడు అని భర్తృహరి ఈ పద్యం ద్వారా మనకు తెలియజేశాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక పద్యంలో కలుసుకుందాం.